వేదికను అలంకరించిన గ్రామ సర్పంచ్ గారికి, అలాగే జెడ్పీటీసీ గారికి, రైల్వే అధికారులకు, మాజీ ఎమ్మెల్యే జయదేవ్ నాయుడు గారికి, ఇంకా మా పార్టీ కార్యకర్తలందరికీ, వచ్చిన ఇక్కడ పాకాల ప్రముఖులందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారం. ఈ స్టేషన్ మొత్తం కూడా ఆధునీకరణ చేసి పాకాలకి మరియు పరిసర గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అత్యంత సౌకర్యవంతంగా ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి పరిచే దిశగా రైల్వే డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ శాఖ పనిచేస్తుంది. ఈ అవకాశాన్ని మీకు కల్పించింది. ఇలాగే రానున్న రోజుల్లో కూడా ఇక్కడ పాకాల ఎంట్రన్స్ లో తీవ్రమైన సమస్య రైల్వే గేట్ వల్ల కూడా ఉంది. అది కూడా మా దృష్టికి వచ్చింది. ఈ మధ్య కూడా నేను పై అధికారులతో, గుంతకల్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా దానికి శాశ్వతమైన పరిష్కారాన్ని కనుగొని.